అన్ని జగన్మోహన్ రెడ్డి మాయా ఆయన బ్రాండ్లే అవే ఆయనే మ్యానుఫాక్చరింగ్ ఆయనే హోల్సేల్ ఆయనే రీటైల్ కడాన మీ ఊర్లో బ్రాండింగ్ షాపులో లో ఆ బ్రాండ్ అమ్మే వ్యక్తి కూడా ఆయన మనిషే అవునా కాదా ఎక్కడికి పోతున్నాం అంటే పేదవాళ్ళ రక్తాన్ని దాగుతున్నాడు మీ ఆరోగ్యాన్ని పట్టించుకునే పరిస్థితులు లేడు మీరు చనిపోయినా సరే ఈ రోజు రాష్ట్రంలో నాణ్యత లేని మధ్యం వల్ల ముప్పై ఐదు లక్షల మంది అనారోగ్యం పాలైపోయారు ముప్పై వేల మంది చనిపోయే పరిస్థితికి వచ్చారు ఇంకో పక్కన చాలా మంది ఆర్థికంగా చితికిపోయే పరిస్థితికి వచ్చారు ఇన్ని జరిగిన ఈ ముఖ్యమంత్రిలో మార్పు లేదు ఈతనం ఒక జలగా మారిగా తయారయ్యాడు ఈ పేదవాళ్ళ రక్తాన్ని తాగడానికి మిమ్మల్ని నాశనం చేయడానికి మా ఆడబిడ్డల మంగళ సూత్రాన్ని తెంపడానికి వచ్చాడు తప్ప మన వాళ్ళు ఉద్ధరించడానికి కాదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇవన్నీ కూడా మీరు ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు చేశాడు స్వార్థం తప్ప ఎక్కడా ప్రజా సేవ లేని పరిస్థితికి వచ్చాడు